హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. దేవరుప్పల మండలం కడవెండి గ్రామంలో వానకొండయ్య లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం, స్వామివారికి తలంబ్రాలు సమర్పించిన పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి. దేవరుప్పుల మండలంలోని కడవెండి గ్రామంలో ప్రసిద్ధిగాంచిన వానకొండయ్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ మహోత్సవంలో పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో నియోజకవర్గ అభివృద్ధికి, గ్రామీణాభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తామని తెలిపారు. ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వం కృషి చేస్తుందని వారు పేర్కొన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు సమాజంలో ఐక్యతను పెంచుతాయని, సంస్కృతి సాంప్రదాయాలను రక్షించుకోవడానికి ఇలాంటి ఉత్సవాలు చాలా అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు, గ్రామ నాయకులు, మహిళా నాయకులు, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.